ఆగండి, అమృతపానానికి ఈమె అర్హురాలు కాదు. అమరత్వం కోల్పోయింది ప్రభు.
కారణం?
ఈమె గర్భవతి.
ఆ కళంకిని, కామాంధవై నరుని వరించావా?
కాదు ప్రభు, మహాదేవుని జటాజూటవాసి చంద్రదేవుని సాక్షిగా, తారల సాక్షిగా గాంధర్వ విధిని పరిణయమైన.
కట్టిపెట్టు నీ ప్రలాపాలు. కాముకి, తప్పు చేసి ధర్మపన్నాలు చదువుతున్నావా? నరుని చెలివితో స్వర్గానికి దూరమైనావు. నీకిక భూలోకవాసమే గతి.
మహాప్రసాదం, మీ దయ వల్ల నిరంతరము నా నాథుని సేవ చేసే భాగ్యం నాకు లభించింది.
నీచురాలా, నీకు ఆయోగం కూడా లేదు, వియోగమే. నిన్న అతడు మరిచిపోతాడు.
మా అనురాగమే నిర్మలమైతే, మా అన్యోన్యతే ఆది దంపతుల ఆశీసైతే, నా స్పర్శ తగిలితే నా నాథుని మరపు తొలగిపోతుంది.
తుచ్చురాల, మాయదుడనే దంకు విడిచి మాట్లాడుతున్నావా? అంత తెంపరివైనావా? అపరాధానికి ఇదే శిక్ష, అహంకారానికి ఇదే శాపం. నీ స్పర్శ తగిలితే అతడు పాషాణమైపోతాడు.
ప్రభు, దేవప్రభు, సురనాథ, కరుణించు, కనికరించు. నాథుని ఎడబాసిన నారికి జీవనం ఎందుకు? ఈ శాపంతో పాటు నేను మరణించేందుకు మరో శాపం ఇవ్వండి ప్రభు. ప్రభు!
పాపి, మా పాదాలను అపవిత్రం చేయకు. నరుని వరించి నాకలోక మర్యాద ప్రాభవం మున్నీట కలిపావు. పో, ఆ లోకానికి పో.
నల్లనయ్యా, ఓరి కోన, ఏ అమ్మగన్న బిడ్డ.
నాన్న, నాన్న, బాబు,
కలవరించుకో, కలవరించుకో.
ఎవరు మీరు? నేను ఎక్కడున్నాను?
ఉండవలసిన చోటే ఉన్నావు, ఇక్కడ నీకేం భయం లేదు.
ఏడి బిడ్డేడి?
బిడ్డ? ఎవరి బిడ్డ?
నా బిడ్డ, నా చిట్టి తండ్రి, నా బాబు ఎక్కడున్నాడు? ఏమయ్యాడు?
ఏమయ్యాడు? ఉంటే కనపడు. ఆ ఎట్లో ఎటు కొట్టుకుపోయాడు. మర్చిపో, మర్చిపో. ఎవరికి వారే యమునా తీరే. ఆ బిడ్డ నీ బిడ్డ కాదనుకో. మనకు దక్కని దాని మీద మమకారం కూడదు.
నాన్న, బాబు,
నా మాట విను, ఆ మాట మర్చిపో.
నాన్న.
ఉంగ తాగవే ఉంగ తాగవే G G G G G O G G G G G G G G O G G G G G G బాబా బాబా. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, ఏనుగు తిన్నా ఎలగ పండు జీర్ణం, కాముడు తిన్నా ఖర్జూర పండు జీర్ణం, మా సిట్టి బాబు తాగిన సిట్టెడు పాలు జీర్ణం. అబ్బజీ దబ్బుజీ దబ్బుజీ ఓ అబ్బో అబ్బలాలో ఏందయ్యా నవ్వు, ఏందా సింగారం? సందమామ లాంటి బిడ్డ, ఏ అయ్య కడుపు పంటు.